నమస్తే. మన తెలుగు వాళ్ళు కెంపులు పచ్చలు బాగా ఇష్టపడుతూ ఉంటారు. చాలామంది ఇష్టపడి చేయించుకుంటూ ఉంటారు. ఈ మోడల్స్ అన్నీ చూడండి, ఇవి ఓల్డ్ మోడల్స్ ప్లస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ కూడా కొన్ని యాడ్ చేశాను. ఇది ఓల్డ్ మోడలే అయినా ఇది లేటెస్ట్గా 2 years back చేయించుకున్నదనమాట. ఇవి మనం మన బడ్జెట్లో మనకి ఎలా కావాలో అలా చేయించుకోవచ్చు. దీన్ని నెక్లెస్గా కూడా చేయించుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ కొంచెం హెవీ మోడలే చూడండి. ఈ బ్యాంగిల్స్ కూడా వెయిట్ 40 గ్రామ్స్ అనమాట. బట్ మీకు తెలుసు కదా, కెంపులు పచ్చలు వాటి ప్రైస్ వ్యారీ అవుతూ ఉంటాయి. ఇది ఒక లేటెస్ట్ మోడలు. ఇది కూడా మనం 20 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. ఇవి లైట్ వెయిట్లో వచ్చే నెక్లెస్లు. ఇది ఒక ట్రెడిషనల్ మోడలు, పాత మోడలే కానీ మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నారు. ఇలాంటివి సిల్వర్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటున్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది లైట్ వెయిట్లో చాలా తక్కువ బంగారంలో పచ్చలు ఇన్సర్ట్ చేసి చేయించుకున్న నెక్లెస్. కింద పెద్ద హారం కనుక లేదు చంద్రహారం కనుక వేసుకుంటే చాలా బాగుంటుంది ఇలాంటి వాటి మీదకి. ఈ గాజులు పాత మోడల్స్ నుంచి ఇప్పుడు ఇన్స్పిరేషన్గా ఇప్పుడు చేయించుకున్న మోడల్సే అనమాట. చూడండి, ఇవి కూడా ఆ చేత చూస్తేనే మీకు అర్థమవుతూ ఉంది. ఇది ఒక లేటెస్ట్ మోడలు చూడండి. కింద మ్యాంగోస్ వచ్చేసేసి పెద్ద పచ్చలు స్క్వేర్ వి పెట్టి చేయించుకున్నారు. ఇది కూడా సింగిల్ బ్యాంగిల్ అనమాట. 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ నెక్లెస్ బ్యాంగిల్స్ లేటెస్ట్గా ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ చూడండి. పర్ల్స్, నార్మల్ స్టోన్స్ అండ్ పచ్చలు కలిపి ఒక మంచి నెక్ పీస్ అనమాట. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలా నిండుగా ఉంటుంది. పక్కవి మాత్రం ఇవన్నీ లేటెస్ట్ బ్యాంగిల్స్. ఒక్కొక్క గాజు వేసుకొని మోడల్కి చూపించాము. ఇవి చూడండి, ఇది పాత మోడలు, బట్ ఇప్పుడు కూడా చేయించుకుంటూ ఉన్నారు. ఇవన్నీ మనకి బంగారం 20 గ్రామ్స్ పడుతుంది స్మాల్ నెక్లెస్ చేయించుకోవాలి అంటే. ఇంకా కెంపులు పచ్చలు వాటి రేటుని బట్టి మీకు మొత్తం టోటల్ బడ్జెట్ వస్తుందన్నమాట. ఇది ఒక లేటెస్ట్ మోడలు, అన్కట్ డైమండ్స్తో విత్ పచ్చలతో. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా ట్రెండింగు, పెద్ద కెంపులతో చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. వీటికి అటు ఇటు సన్నగాజులు వేసుకోవచ్చు, లేదు అంటే ఒక చేతికి వేసుకొని మధ్యలో సన్నగాజులు వేసుకొని అటు ఇటు ఈ పెద్ద గాజులు వేసుకున్నా కూడా చాలా స్టైల్గా ఉంటాయి. చూడండి, ఇది ఒక సిల్వర్ మోడలు, బట్ మోడల్ కోసం నేను పెట్టాను. ఇలాంటి నెక్ పీసెస్ కూడా బాగా చేయించుకుంటూ ఉంటారు. ఇది కూడా సిల్వర్దేనండి, కాకపోతే మోడల్ కోసం పెట్టాను. చూడండి, ఇది మీరు బంగారంలో కూడా చూసే ఉంటారు చాలామంది. ఈ టైప్ ఆఫ్ హారాలు చూసుంటారు, నెక్లెస్లు కూడా చూసుంటారు. ఇది ఒక ట్రెడిషనల్ అండ్ యాంటిక్ లుక్తో ఉన్న నెక్ పీస్ అనమాట. ఇది చాలా మంది ఇష్టపడి చేయించుకున్న నెక్లెస్, 90s 40స్లో 30స్లో అలా అనమాట. మళ్ళీ ఇప్పుడు కొంతమంది ట్రెడిషనల్గా వచ్చిన వాటి కింద గోల్డ్ బాల్స్ అరేంజ్ చేయించుకున్నారు. కొంతమంది ఈ మోడల్ చూసి చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎర్ర రాళ్లతో చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కెంపులైతే మనకి బడ్జెట్ అవుతుంది కదండి. ఇవి లేటెస్ట్ మోడలే చూడండి. ఇది కూడా మనకి 20 గ్రామ్స్లో వచ్చే నెక్లెసే. బ్యాంగిల్స్ అయితే హెవీ మనకి, ఇంకా ఆ బ్యాంగిల్ని బట్టి ఆ చేతను బట్టి మనకి చాలా బంగారం పడుతూ ఉంటుంది. ఈ బ్యాంగిల్స్ కూడా లేటెస్ట్ మోడలే చూడండి. ఈ నెక్ పీసు చాలా అందంగా అనిపించిందండి. సిల్వర్లో చేయించుకున్నారు చాలామంది, గోల్డ్లో కూడా సైజు తగ్గించి చేయించుకున్నారు. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది మాత్రం ఎలా షేర్ చేశారంటే ఈ పిక్చర్ని అంత ఇష్టపడ్డారనమాట పీపుల్. ఇది ఒక లేటెస్ట్ మోడల్, మీ అందరూ చూసే ఉంటారు. ఇది కూడా తక్కువ వెయిట్లో, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది ఒక బ్లూ స్టోన్స్తో బట్ కెంపులతో కూడా సేమ్ మోడల్స్ మీరు చూసే ఉంటారు. కానీ ఈ స్టోన్స్ భలే అట్రాక్టివ్గా అనిపించాయి. చూడండి మోడల్స్ అన్నీ. Thank you.